బస్ కాంప్లెక్స్ దగ్గర అతి త్వరలో ఓపెన్ చేయడానికి కూడా ఈరోజు అన్ని కూడా సిద్ధపరుస్తున్నాం. ఈరోజు అంటే ఓవరాల్గా ఒక పక్క నుంచి సంక్షేమం, ఒక పక్క నుంచి అభివృద్ధి రెండూ కూడా ఒకే తాటి మీద నడిపించడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి తాలూకా ధ్యేయం.
పాసం కొద్దిగా చెయ్యి వెనక్కి, కొద్దిగా వెనక్కి రానండి.
అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి తాలూకా స్టైల్ కూడా అది. యాజ్ it ఈస్గా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో అదేవిధంగా ఉపాధి అవకాశాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందడం అనేది కూడా ప్రధానమైన ధ్యేయంగా పెట్టుకున్నాం. కాబట్టి ఈరోజు సూపర్ 6 విధానాన్ని కూడా సూపర్ హిట్ అయ్యేటట్టుగా ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టుకోవడం జరిగింది. ఒక పక్క తల్లికి వందనం కానివ్వండి, ఒక ఫ్రీ బస్ కానివ్వండి, ఈరోజు మనకి అన్నా క్యాంటీన్లు మనం తీసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఒక పక్కన సంక్షేమం ఎంత ప్రయారిటీ ఇస్తున్నామో అభివృద్ధికి కూడా అంతే ప్రయారిటీ ఇచ్చేదానికి ఈరోజు మనందరం కూడా ముందుకెళ్తున్నాం. గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే కనీసం ఒక రోడ్డు కాదు కదా, ఒక చిన్న ట్రైన్ కూడా పడే పరిస్థితి కనిపించలేదు. ఈ రోజు కందిపూడి గ్రామస్తులు, అదేవిధంగా కొంతమంది గ్రామస్తులు ఇక్కడికి వచ్చి మహిళలు కూడా కొన్ని సమస్యలు కూడా చెప్పున్నారు. ఆ సమస్యలకి ఇమీడియట్గా మేము ఈ రోజు దానికి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం అయింది. ఎక్కడైతే డ్రైన్స్ ప్రాబ్లం ఉందో ఆ డ్రైన్స్ ప్రాబ్లమ్ను కూడా అతి త్వరగా క్లియర్ చేయడానికి, వాటికి కూడా నిధులు మంజూరు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా సహాయ సహకారాలతో అతి తొందరగా అవి కూడా పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.